కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీని తెలంగాణ నుంచి గెలిపించుకునేందుకు పీసీసీ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నది. ఇప్పటికే ఖమ్మం లేదా నల్గొండ జిల్లాలోని స్థానాల నుంచి లోక్సభకు పోటీ చేయించేలా ఏఐసీసీకి ప్రతిపాదనలు వెళ్లాయి. ఒకవేళ సోనియా గాంధీ ఆసక్తి చూపకుంటే రాజ్యసభకు రాష్ట్రం నుంచి పంపించాలని భావిస్తున్నది. ఈ విషయాన్ని ఇటీవల జరిగిన పీఏసీ సమావేశంలో పీసీసీ ఏకగ్రీవ తీర్మానం చేసి పంపింది. రాష్ట్రంలో ఖాళీ అవుతున్న 3 రాజ్యసభ స్థానాలలో రెండింటా కాంగ్రెస్ గెలవాలనున్నది. ఇందులో ఒకటి ఏఐసీసీ కోటాకు, మరొకటి పీసీసీకి ఇచ్చేలా కసరత్తు జరుగుతున్నది. ఏఐసీసీ కోటాలో సోనియా గాంధీని రాజ్యసభ సభ్యురాలిగా పార్లమెంటుకు పంపించాలని పీసీసీ భావిస్తున్నది. త్వరలో ఏఐసీసీ హైకమాండ్ నుంచి నిర్ణయం వెలువడనున్నది. రాష్ట్రంలోని 3 రాజ్యసభ స్థానాల గడువు ఏప్రిల్ 2వ తేదీన ముగుస్తుండటంతో భర్తీ చేయడానికి కేంద్ర ఎలక్షన్ కమిషన్ సోమవారం షెడ్యూల్ విడుదల చేసింది. ఫిబ్రవరి 8న నోటిఫికేషన్ విడుదల కావడంతోనే నామినేషన్ల పర్వం ప్రారంభమవుతున్నది. నామినేషన్ల దాఖలుకు తుది గడువు ఫిబ్రవరి 15వ తేదీన ముగుస్తున్నందున ఆలోపే కాంగ్రెస్ హైకమాండ్ నుంచి స్పష్టత రానున్నది. రాష్ట్ర అసెంబ్లీలోని ఎమ్మెల్యేల సంఖ్యాబలం ప్రకారం కాంగ్రెస్ 2 స్థానాల్లో, బీఆర్ఎస్ 1 స్థానంలో గెలుస్తాయి. ఫిబ్రవరి 27న పోలింగ్ జరగనున్నది. ఇతర నాయకులకు అవకాశం ఇస్తే విమర్శలు వస్తాయన్న ఉద్దేశంతో సోనియా గాంధీ పోటీ చేస్తే పార్టీకి మైలేజ్ వస్తుందని స్టేట్ కాంగ్రెస్ నాయకుల భావన. అనారోగ్యం కారణంగా ప్రత్యక్ష ఎన్నికల్లో సోనియా గాంధీ ఈసారి పోటీ చేయకపోవచ్చని, రాయబారేలీ స్థానాన్ని వదులుకుంటారని గతంలో ఏఐసీసీ వర్గాల నుంచి వార్తలు వినిపించాయి. కానీ సీనియర్ నేతగా ఆమె పార్లమెంటులో ఉండాలని కోరుకుంటున్న కాంగ్రెస్ లీడర్లు రాజ్యసభ ద్వారా గెలిపించుకోవాలని ఆలోచించారు.